హాయ్ ఫ్రెండ్స్, లూలు మాల్కి వెళ్ళాం కదా, అక్కడ నుంచి రిటర్న్ అయిపోయామండి. టైం అయితే 4:15 వచ్చింది బయటకు వచ్చేసరికి మేము. ఇక మేమేమి ఆలోచిస్తున్నామంటే మేము తినేసి ఇంటికి వెళ్దాం అనేసి. పళ్ళు అంది మా ఇంటికి వెళ్దాం పదండ్రా, ఆర్డర్ పెడతాను, తిన్న తర్వాత కాసేపు రిలాక్స్గా ఉండి 10:30కి అంటున్నారు కదా నైట్ బస్సు, వెళ్దురు కానీ అనేసి. లేదు పళ్ళు, నేను ఇంకొంచెం టైం స్పెండ్ చేయాలి రాధా గారితో, తనకి కొంచెం నచ్చ చెప్పాలి, తను నిన్నటి నుంచి ముభావంగా ఉంటున్నారు ఈరోజే వెళ్తున్నామని మేము అనేసి. ఏంటబ్బా నువ్వు మొన్న వచ్చినప్పుడు అలా వెళ్ళిపోయావు, మళ్ళీ ఇప్పుడు అలాగే అంటున్నావంటే నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీ ఇంట్లోనే దిగుతాను రా అనేసి చెప్తున్నాను అనమాట. ఇక మేము ఫుడ్ ఎత్తుక్కోవటానికి వెళ్తున్నాము. మాకేమో ఏం తెలియదు, పళ్ళు మాత్రం చక్కగా గూగుల్ చూసి చెప్తుందనమాట ఏది ఎక్కడుంది ఏంటి అనేసి. అదొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే తను వెతికి ఇది ఇక్కడుంది వెళ్దాం పాండి అని వెళ్ళటం, అక్కడ ప్లేస్లో ఉండకపోతే రిటర్న్ అవ్వటం, అలా ఉందన్నమాట మా సిచ్యువేషన్. ఇక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్దాం లోపలికి అనుకున్నాము. బట్ ఇక్కడ ఏంటంటే మాకు మొత్తం కూడా ఫుల్ అయిపోయారు, జెంట్సే ఉన్నారనమాట. ఒక ఆవిడే లేడీ ఉన్నారు, ఫుల్ ఉంది రష్తో. ఇక అది కాదులే అని మళ్ళీ రిటర్న్ అయ్యి ఒక రెస్టారెంట్ ఉంటే వచ్చాము. ఇక్కడ పుల్కాలు, నాన్లు, బటర్ నాన్లు అవి ఉంటాయి కదా, అవన్నీ చూసి పళ్ళు ఇది కావాలంటే అది లేదు మేడం, ఓన్లీ చపాతీయే ఉందనేసి, చపాతీనా పుల్కానో ఉందనేసి చెప్పాడనమాట తను. సరే నాన్న తీసుకురా అయ్యా అనేసి పంపించాము. బాగా ఆకలిగా ఉన్నామండి, అప్పటికే పావుతక్కువ ఐదు అలా అవుతుంది. మేము హాఫ్ అన్ అవర్ అటు ఇటు తిరిగాం కదా. పాలకూర ఏదో దాని పేరు కూడా గుర్తులేదు, పాలకూర ఏదో వచ్చి చెప్పింది పళ్ళు, ఆకుకూరకు సంబంధించి. తర్వాత అవి వచ్చేసి పరోటాలో అవి ఒక్కొక్కటి చపాతీయో 25 రూపాయలంట. మొత్తం 5 ఆర్డర్ చేసామండి. పళ్ళు నాకు ఒక్కటి చాలా అబ్బాయి ఎక్కువ వద్దు ఫుడ్ అనేసి చెప్పింది. ఇక తనకొకటి మా ఇద్దరికి చెర్రెండు లెక్క ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ మొత్తం కలిపి ఏంటంటే వాటిల్లో నాకేం అనిపించలేదు, కానీ కర్రీ వచ్చిన తర్వాత ఎంత ఎక్స్పెక్టేషన్స్తో తింటుంటే ఏడుపు ఒకటే తక్కువ అన్నమాట. ఇక నేను ఒకటి ఆలోచించానండి, మనకి ఏదైనా సాహసాలు చేయకూడదు అనేసి. ఇక్కడ పళ్ళుకు తెలుసు, కానీ ఏంటంటే అన్ని రెస్టారెంట్లో ఒకే టేస్ట్ రాదు, అన్ని రోజులు ఒకే టేస్ట్ రాదుగా పారు అని చెప్పింది. అది కూడా వాస్తవమే కదా, మనం అనుకుంటాం మన ఇంట్లో చేసిన ఫుడ్డే ఒక రోజు బాగుంటే రెండో రోజు ఉప్పు కారాలు ఎక్కువైతాయి కదా, అట్లుంటదిగా అనేసి నేను కూడా సర్ది చెప్పుకున్నాను. బట్ పళ్ళు మా వారైతే వేసిన కూరలు ఉంటాయి చూసారా, వాటిల్లో సగం కూడా తినలేదు. నేనేం నా కూరని అంటే నేను ఎక్కువగానే తింటున్నాను ఈ మధ్య, డైట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూర ఎక్కువ తింటున్నాను కాబట్టి ఆ అలవాటు మీద నేను కూర మొత్తం కంప్లీట్ చేశాను ఒకదానికి. ఇంకా మిగిలింది ఆ గిన్నెలో అట్లే ఉంచేశారండి. నాకే ఏడుపు వచ్చింది. ఇక అలా కాదు అనేసి నిమ్మకాయ పిండేసి దాన్ని ఉత్తి కూరనే తినేసాను అనమాట నేను, నాకు వేస్ట్ చేయటం ఇష్టం లేక. అదే 250 రూపాయలు ఏమో ఆ బౌల్లో కూర.
మరి చూడండి అదే కాస్ట్ గదా మరి. అందుకోసమనేసి. ఇక ఇక్కడ మా వారి ఎక్స్‌ప్రెషన్స్ ఎందుకిలా ఉన్నాయంటే, మేము ఆర్డర్ పెట్టాక గంటన్నరకు తీసుకొనొచ్చాడండి. కడుపు ఖాళీ, ఖాళీ, ఖాళీ దాని పని అయిపోయింది. మేము ఇంటికెళ్ళేసరికి అయింది పావుతక్కువ ఏడో ఏమో. అసలకి అలా చేశాడు ఆయనైతే. ఒకటేంటంటే మనం ఏదైనా నచ్చనప్పుడు నచ్చలేదని చెప్పాలి. ఫుడ్ విషయంలో అనుకోండి, ఒకరోజు బావుంటే రెండో రోజు కొంచెం డిఫరెంట్ రావచ్చు. అది వేరు. రెస్టారెంట్లు గాని అవి వేరు. కానీ నిన్న నేను లూలు మాల్‌లో ఇక్కడ సిట్టింగ్ లేదు. ఎక్స్‌పైరీ డేట్ లేవు సరిగ్గా. నేను అంతకుముందు వీడియోస్‌లో విన్నాను. బట్ ఇయాల స్వయంగా చూసానంటే ఒక ఆవిడ చెప్పింది, "నువ్వు వెళ్ళినప్పుడు ఎక్కడ జడ్జ్ చేయకు" అనేసి. అలా ఎలా జడ్జ్ చేయకుండా ఉంటా నాకు అర్థం కాదు చెప్తున్నాను. ఇప్పుడు నేను చూసి తీసుకున్నానండి. ఎక్స్‌పైరీ డేట్ అన్నది అయిపోయి ఉన్నాయి కొన్నాటిలికని చెప్పినప్పుడు నెక్స్ట్ టైమ్ వచ్చినోళ్ళు ఖచ్చితంగా చూసి తీసుకుంటారు. అప్పుడు మీ ఇంట్లో వాళ్ళని మీరు సేఫ్‌గా ఉండొచ్చు. అమౌంట్ లాస్ పోరు, ఆరోగ్యాన్ని లాస్ పోరు. అవునా కాదా అండి? దానికి ఆవిడ పెట్టిన పెద్ద కామెంట్ అనమాట. మీరు మంచిగానే పెట్టుండొచ్చండి. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తున్నా మీరు మంచిగానే పెట్టుండొచ్చు. కానీ ఏంటంటే నేను చెప్పకూడదని మీరు నాకు చెప్తున్నారు కదా! మరి అది మనం వ్లాగింగ్ ఛానెల్ కదా! చెప్పాలి. అది మీరెందుకు అర్థం చేసుకోలేదన్నదే ఒక పాయింట్ అనమాట నాకు. సో, అంతేనండి. వేరేదేం లేదు. ఇక ఇక్కడొచ్చేసి నేను పళ్ళు మాట్లాడుకుంటూ తింటున్నాము. మెయిన్ మా కళ్ళ కిందున్న నల్ల క్యారీ బ్యాగుల గురించి. అంటే నల్లగా వచ్చేసాయి గదండీ మచ్చలు. క్యారీ బ్యాగులయితే ఇంకా రాలేదు గానీ మచ్చలైతే వచ్చేసాయంట పళ్ళు చెప్తుంది. మనకింకా అవి రాలేదే. నాకున్న మచ్చలైతే వచ్చేసాయి. నాకు బాగా కనిపిస్తున్నాయి నీ ఫేస్ మీద కంటే అంటే, నాకు ఎడిటింగ్ అది లేట్ అవుతుందిగా పళ్ళు. 1 గంట అలా అయిపోతుంది. అందుకని బాగా వచ్చేస్తున్నాయి అబ్బా! అంటే, నువ్వు చాలా తక్కువే. నా కళ్ళు చూడు ఎలా ఉన్నాయో అని చెప్పుకుంటూ ఇక అలా మాట్లాడుకుంటూ ఉన్నామనమాట. మేమైతే రిటర్న్ అయిపోయామండి. ఇక పళ్ళుకి కూడా చెప్పాము, ఇంటికొచ్చేయవే రాధా గారు నిన్న కూడా సరిగ్గా స్పెండ్ చేయలేదు అంటున్నావు కదా! ఇంటికొచ్చేయి అంటే, రాధా గారు నిన్న ఆగలేదంట. వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువసేపు ఉండలేదంట. అండ్ ఈరోజు డ్రెస్ తీసుకుంటానన్నా వద్దన్నారంట. నేను రానని చెప్పు, అలిగానని చెప్పు అనేసి చెప్తుందనమాట. ఇక మా వారినేం వీడియో తీయమంటే ఆయన చూడండి ముక్కుల కానుంచి మూతులు సగసగాలు తీస్తున్నారు. నేనేం పైకెత్తు బావ అంటే అప్పుడు పళ్ళు అంటుంది, ఇటివ్వండి నేను తీస్తాను అనేసి. అదిగో పళ్ళుకివ్వు అంటే నేను తీస్తానులే మీరిద్దరు మాట్లాడుకోండి అని అయితే చెప్పారనమాట. ఇక అంతలోకి శ్రీ కూడా ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మమ్మీ ఇంకెంతసేపు ఎప్పుడు వస్తున్నావు అని అంటున్నాడు అనమాట. నాకే ఉసూరు అనిపించింది, అయ్యో వాళ్ళ మమ్మీ టైం మొత్తం మేమే అవజేసామే అనేసి. ఏం పర్లేదు ఈరోజు మీరు వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పుడుకొస్తావో, నేను టైం స్పెండ్ చేశాను, దానివల్ల నాకు ప్రాబ్లం లేదు వాడికి లేదు, నువ్వేమయ్యి ఆలోచించమాకు అనేసి పళ్ళు అంటుందన్నమాట. ఇక మధ్యలో వెళ్ళేటప్పుడు అంతా నాకు మామిడికాయలే కనిపిస్తున్నాయండి. అసలుకే మామిడికాయ సీజన్ వచ్చాక డైట్ని పక్కనెట్టి మరీ నేను మామిడికాయల మీద పడిపోయాను. అలాంటిది ఇక మామిడికాయలు కనిపిస్తే ఎలా ఉంటది ఫీలింగ్ చెప్పండి. నాకు నిన్న వీడియోలో కూడా చెప్పినట్టున్నాను. అసలు ఈసారి హైదరాబాద్ వచ్చిన ఫీలింగ్ రాలేదు. మేబీ ఎందుకో నాకు అర్థం కాలేదు. ప్రతిసారి పిన్ని వాళ్ళ ఇంటికాడ దిగి చక్కగా అటు ఇటు చెల్లిని తీసుకొని వెళ్ళి అలా ఎంజాయ్ చేయటం వల్ల ఏమో తెలియదు. ఈసారి మేము హైదరాబాద్ వచ్చిన ఫీలింగ్ రాలేదు. ఏదో ఒక ఊరు మా ఫ్రెండ్స్ని మీట్ అవ్వటానికి వెళ్ళాము అన్న ఫీలింగ్ అయితే మాకు వచ్చిందనమాట. ఇక ఎక్కడ చూసినా కానీ mangoes, mangoes and dragon fruits ఇవే కనిపిస్తున్నాయి మాకైతే దారి మధ్యలో మొత్తం కూడా. అదే నేను డిస్కషన్ చేస్తుంటే మా వారు అంటున్నారు, ఇంకేడైనా ఉంటే కనుక తీసుకుంటానులే కాయలు ఇంటికి వెళ్ళిన తర్వాత అంటే. నిజం చెప్తున్నాను, చుట్టుపక్కల ఏడా లేవు హైదరాబాద్లో ఉన్నంత కాయలు అనిపించేసింది అనమాట నాకైతే. ఐకాకి వెళ్ళారా అక్క మీరు అని అడుగుతున్నారు కదా, ఐకాకి వెళ్ళలేదండి. మాకు ఉన్న 3 డేస్ ఒకరోజు అవార్డు ఫంక్షను, నెక్స్ట్ డే పళ్ళు వాళ్ళ ఇంటికి, ఈ రోజు లూలు మామ అంతే అనమాట. ఈ రోజు నైట్ ఎక్కేస్తున్నాం. 2 డేస్ ఉన్నాం కంప్లీట్గా మేము. ఇక ఇక్కడ వచ్చేసి పళ్ళు మమ్మల్ని రాధాగారి ఇంటి దగ్గర దింపిన తర్వాత తను ఇంటికి వెళ్ళటం కోసం అనేసి అదే ఆటోలో తనకి అది రోడ్డు అదంతా కూడా పెట్టించిందనమాట, రూట్ మ్యాప్ అన్నది. అయితే మా వారు అంటున్నారు ఎంత అయింది చెప్పండి నేను డబ్బులు ఇస్తాను అంటే, లేదు గురునాథ్ గారు నేను ఇంటికాడ దిగాక ఇస్తాను, పొద్దున కూడా మీరే ఇచ్చారుగా అంటుంది. సర్లేరా అనేసి ఇక మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. మొత్తం కూడా ఓపెన్ చేసిన తర్వాత ఒక ట్విస్ట్ ఏంటంటే మేము కొంచెం ప్లాన్ చేసుకొని వెళ్తున్నాము, అంటే వాళ్ళని కొంచెం సర్ప్రైజ్ చేద్దామని. కానీ మన సిచ్యువేషన్ ఏంటంటే రాధా గారు ఫోన్ చేశారంటే, ఏంటి ఇంకా రాలేదు పళ్ళు మీరు అనేసి. అంతలోకే మేము వెళ్ళటం వాళ్ళకి అర్థమైపోయింది మేమే వస్తాం ఇంకెవరు వస్తారని. అది కాక స్వీటీ ఏమో అద్దంలోంచి చూసింది అనమాట మమ్మల్ని. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీసుకుంటూ రాధా గారు వస్తుంటే ఇక్కడ నుంచి మా వారు తీస్తున్నారు. ఇక్కడ చూడండి అసలు ట్విస్ట్, అన్నా నువ్వు ఆపేయ్ అన్నా నేను తీస్తున్నా అని చెప్తున్నారు. అయితే నేను ఆపేస్తాలే అనేసి అయితే అంటున్నారు అనమాట. ఇక స్వీటీ కోసం డోనర్స్ అయితే తీసుకెళ్ళాను. ఇక తనైతే అవి తింటూ ఉంది. నేను రాధా గారికి ఏమేమి తీసుకొచ్చుకున్నానో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చి లెగిన్స్ అయితే తీసుకున్నాను మా అనేసి చెప్తున్నాను. తర్వాత నాకు పళ్ళు పెట్టినటువంటి గిఫ్ట్ అమ్మా అని చెప్తున్నాను అనమాట. మీరు మా అంటున్నారని ఏమనుకోకండి, మేమిద్దరం మా మా అనే పిలుచుకుంటున్నాము. మీరు టెన్షన్ ఏం పడకండి. మా అంటే తప్పుడు పదం ఏం కాదనమాట. అది క్లోజ్నెస్ని బట్టి వాళ్ళు చూపించే కేర్ని బట్టి వచ్చేటటువంటి పదము. ఇది వచ్చి షర్టు ఈ టైప్లో ఉంది, నాకు బాగుంటుందని పళ్ళు తీసుకుందనమాట. తర్వాత ఇది ప్యాంటు. అయితే మీకు ఒకటి పాయింట్, ప్యాంట్ అంటే మళ్ళీ రాంగ్ కదా, పాయింట్. నేను ఇచ్చేటప్పుడు ఫ్లోలో వెళ్ళిపోతాను. ఇది కరెక్ట్గా పలకాలి అన్న ఇది కంటే స్పీడ్ స్పీడ్గా ఇచ్చుకుంటూ పోయి కొన్నిసార్లు మిస్టేక్ అవుతూ ఉంటుంది. అది పలకటం రాక కాదు, కొన్నిసార్లు అలా విలేజ్ లాంగ్వేజ్ ఖచ్చితంగా మనం వద్దన్నా మనం ఉండే పరిస్థితులను బట్టి సిచ్యువేషన్ బట్టి వచ్చేస్తూనే ఉంటుంది. అది మాత్రం అర్థం చేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక ఆవిడ కామెంట్ పెట్టారనమాట, ఫ్యాన్ మనం వెళ్ళినప్పుడు అంటే ఎక్కడికైనా పద్ధతిగా ఉండాలంట, ఉండకుండా మనకి నచ్చినట్టు ఉండాలనుకుంటే గనక అది డాష్ డాష్ అయిపోతుంది అలాంటి వాళ్ళని డాష్ డాష్ అనుకుంటారంట. నాకు అర్థం కాదు. ఇక ఊరిలో కూడా నాకు నచ్చినట్టు నేను ఉండక, బయటికి వెళ్ళినప్పుడు నాకు నచ్చినట్టు ఉండక ఎలా ఉండాలి చెప్పండి మరి? ఇక ఆడోళ్ళంటే ఇంతే ఉండాలి, లేకపోతే పల్లెటూరులో ఉండేవాళ్ళు ఇంతే ఉండాలి అని కొంతమంది డిసైడ్ అయినట్టున్నారు. బట్ వన్ థింగ్, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరి చాయిస్ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది. నేను తప్పుగా ఉంటే మీరు చెప్పండి, పారు ఇది కరెక్ట్ వే కాదు అనేసి. కానీ డ్రెస్సులు వేసుకునే కాడ, డ్రెస్సింగ్ సెన్స్ కాడ ఎక్కడైనా ఎక్స్పోజ్ చేస్తుంటే అలా చెప్పండి. నేను ఓపెన్గా నువ్వు ఎక్స్పోజ్ చేస్తున్నావు ఈ డ్రెస్లో అనేసి నేను మార్చుకుంటాను అంతే తప్ప నిండుగా గుడ్లు వేసుకున్నా మీరు అంటే ఎలా అనిపిస్తుంది చెప్పండి. ఇక ఇక్కడ రాధా గారు ఏడ్ చేస్తున్నారనమాట సిచ్యువేషన్. నేనైతే ఇంత రెడీ అయ్యాను అనుకోకండి, వీడియో కోసం. ఇది డ్రెస్ అన్నది చూపించాలి కదా మీకు, ఉదయం వెళ్ళేటప్పుడు కుదరలేదని వచ్చిన తర్వాత రెడీ అయ్యి వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడ పళ్ళుకు ఫోన్ చేసినప్పుడు కొంచెం తను చెప్పిన మాటలకి బాగా ఎమోషనల్ అయ్యి ఏడ్ చేస్తున్నారనమాట. నాకు ఇక టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. స్వీట్లు ఏం చేస్తున్నావు నాన్న అంటే, ఇది మొత్తం కూడా నేను డయాగ్రామ్ వేస్తున్నాను అంటే అని చెప్పింది. పాపం తను నేను వచ్చిన కాడ నుంచి చూస్తున్నాను, తనకి రోజు ప్రాజెక్ట్ వర్క్ ఏదో ఒకటి ఉంటుంది. మా వారైతే అలసిపోయి ఇక పడుకుండిపోయారనమాట. లోపలికి వెళ్ళి పడుకోమని చెప్పారు రాధా గారు. ఇక పడుకోను అనేసి చెప్పారు కానీ మళ్ళీ అలా పడుకుండిపోయారు. ఇక్కడ మేము వీడియో షూట్ చేస్తున్నాం అనమాట. రాధా గారు నేను ఒక షార్ట్ వీడియో <laughs> అయితే షూట్ చేస్తున్నాం, దానికి మేము పడే పాటలు ఇవన్నీ. ఇక్కడ చూడండి, నేను వచ్చి కూర్చుంటాను. కూర్చున్నాక రాధా గారేమో చాయ్ తీసుకొచ్చి ఇవ్వాలి. స్వీటీ ఒక పక్క నుంచి మమ్మల్ని నవ్విస్తుంది. సీరియస్గా ఉండాలి తలనొప్పి వచ్చినట్టు. నాకేమో సీరియస్నెస్ అంతా కూడా అదిగో ఈవిడ నవ్వుకే పోతుంది. చూడండి ఎలా నవ్వుతున్నారు, అసలు కంట్రోలే చేసుకోలేకపోతున్నారు. పారు చాయ్ అని ఇస్తారు, నేను తలనొప్పిగా ఉన్నట్టు తీసుకొని సరే అని తాగాలన్నమాట. తాగిన తర్వాత అమ్మయ్య ప్రశాంతంగా ఉంది, ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి. వీళ్ళ రన్నింగ్ కామెంటరీకి ఉన్నది కాస్త ఊడిపోయింది అన్నట్టు అయిపోయింది ఆ పరిస్థితి. ఎట్ట నవ్వుతారో చూడండి. అసలు ఇలాంటి వాళ్ళు ఉంటే ఏం వీడియోలు చేయబుద్ధి అయిద్ది, ఉన్న ఇంట్రెస్ట్ ఉండిద్దా చెప్పండి. మళ్ళీ రాధా గారు అంటున్నారు నాతో, నువ్వు షార్ట్లు చేయలేదు పళ్ళుతో షార్ట్లు చేసావంట. ఇలా ఉంటాయండి వీళ్ళు చేసే వ్యవహారాలు. ఇంకేం చేశాను నేను చెప్పండి. ఇక తర్వాత ఇద్దరం కూర్చొని రాధా గారికి కూడా నేను ఉండటం వల్లంట రోజు ఛాయ్ అలవాటు అవుతున్నారంట, అదే చెప్తున్నారు. ఇక్కడ అంటున్నారనమాట, మీకు పొట్ట వస్తుంది అక్క అని చెప్తున్నారా నన్ను అనేసి. కానీ పాపం తనకి సిజరిన్ అయి ఉందండి, కొంచెం ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక ఎఫెక్ట్ ఉంటుంది, నిదానంగా తగ్గిద్ది. మీరు అలా కామెంట్లు చేయటం వల్ల తను కొంచెం లోగా ఫీల్ అవుతారనమాట. ఇక పళ్ళు అంటే ఎవరు అంటున్నారు కదా, పళ్ళు అంటే నేటి మహిళ ఛానల్ అనమాట. తన ఛానల్ అనే వచ్చేసి మీకు ఆల్రెడీ ఛానల్ నేమ్ వీడియో కింద కనుక ఒకవేళ కామెంట్ చేస్తే పిన్ చేస్తాను, లేకపోతే నేటి మహిళ అని కొట్టండి మీకు వచ్చేస్తుంది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఛాయ్ దాక్కుంటే మేమైతే చాలాసేపు టైం స్పెండ్ చేసాము. మేమైతే ఇద్దరం కలిసి నైట్ కూడా పడుకున్నాక నేను రాధా గారు వచ్చి ఇద్దరం కూర్చొని చక్కగా మాట్లాడుకున్నాం అనమాట. ఒక పక్క నిద్ర వస్తుంది, మా నిద్ర వస్తుంది అంటే, ఏమే రేపు పోతున్నావు ఇప్పుడు నీకు నిద్ర వస్తుందా నాతో మాట్లాడు అంటున్నారు అనమాట. ఇక మా అన్నీ అలా ఫన్నీకి సరిపోతూ ఉంటాయి. అవి మీకు తెలిసే కొన్ని కొన్ని కాబట్టి ఆ బాండింగ్ని మీరు ఇలా ఉంటారు వీళ్ళు అనేసి జడ్జ్ చేయలేరనమాట. ఇక అర్జున్ అన్నయ్య అయితే వచ్చారు. అర్జున్ అన్నయ్యకి ఒక గిఫ్ట్ లెక్క అయితే వచ్చింది. ఇక్కడ అరటికాయ ఏమో ప్రసాదం కింద అన్నయ్య తీసుకొని వచ్చారు. దేవుడి కాడ పూజ చేశారంట. అండ్ తర్వాత ఇంకా ఏయో రచ్చ రవి గారు, చిన్న జియా స్వామ ఎవరో వచ్చినాయి. అవన్నీ కూడా వీడియోస్ తీసుకొచ్చి అన్నయ్య చూపిస్తున్నారు మా వారికి, అన్న చూడు అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి మాకు ప్రసాదం ఇచ్చేసి రాధా గారు తింటున్నారు. అయితే ఇక ఆ వీడియోస్ నేను అంటున్నాను, ఆ వీడియోస్ మీకు హెల్ప్ అవుతాయి అనుకుంటే వీడియోలో పెట్టుకోండి మా, ఎందుకు ఇది చేయాలి అనేసి. అయితే అందుకే తీసుకొచ్చానమ్మా అని చెప్తున్నారు అన్నయ్య వచ్చేసి. పొద్దున కోర్టులో వెళ్ళారండి. నేనేం వీడియో తీసుకుందాం అనుకున్నాను. మా అన్నయ్య నిజంగా ఎంత బాగున్నారో తెలుసా కోర్టులో. వచ్చిన తర్వాత రాధా గారు అన్నారు, కోర్టులో వస్తారని మీ చెల్లి ఇందాక నుంచి వెయిటింగ్, కోట్ వేసుకోవచ్చు అంటే ఇప్పుడు టక్ వేయాలి కోట్ వేయాలి అంత ఓపిక లేదమ్మా నాకు అనేసి అన్నారు. ఇక అసలు మనం కాంప్రమైజ్ అవ్వాల్సిందే కదా మా అన్నయ్య అంటే. ఇక రాధా గారు అన్న కొంచెం చూడొచ్చు కానీ అన్నయ్య అనేసరికి ఇంక నేను నార్మల్గా ఇదైపోయాను. అండ్ అసలు ఘట్టం అనమాట మాకు ఈ సిచ్యువేషను. ఇక్కడ వచ్చేసి 2 డేస్ అయితుంది మేము వచ్చేసి. స్వీటీ నువ్వు అసలుకి ఏ జల్లు వేయలేదంటే ఇక్కడ జల్లు ప్రోగ్రామ్ పెట్టారా మీరు అంటున్నారు చూడండి రాధా గారు. ఇక తర్వాత నాకైతే ఈ చీర పెట్టారనమాట. ఈ చీర వచ్చి చాలా బాగుందండి. లైట్ ఏమంటారు లైట్ కలర్లోను తర్వాత గ్రీన్ కలర్ మిక్సింగ్ చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది నిజం చెప్పాలంటే. నేను అంత ముందు పెట్టాగా పారు అది కుట్టించుకోలేదు, ఇదైనా కుట్టించుకోవే అంటే నేను అన్నాను, అది నేను సంయుక్తకి మామూలుగా లాంగ్ ఫ్రాక్ కాకపోతే షార్ట్ అలా ప్లాన్ చేశాను మా, కలర్ కాంబినేషన్ బాగుందనేసి. నేను అది కుట్టించి మీకు చూపిద్దాం అనుకున్నాను. బట్ అంతలోకి నేను వచ్చేసాను, మీరు నాకు పెట్టారు కదా. ఈసారి అలా నేను చేస్తాను, సంయుక్త కుట్టించి అండ్ నేను ఇది జాకెట్ కుట్టించుకొని కట్టుకుంటానంటే ఇదైనా కట్టుకోరా పారు అంటున్నారనమాట. ఇక నేనైతే లగేజ్ తీసుకొని బయటకు వచ్చాక ఇక అసలు మూమెంట్ అదిగో ఏడ్ చేస్తుంది అనమాట. అస్సలకి కంట్రోల్ చేసుకోలేరు రాధా గారు, ఎమోషనల్ అనమాట. ఇక్కడ నేనేమో దున్నపోతులా చూస్తున్నాను అనుకోకండి, నేను ఏడ్చాను అనుకోండి, ఆవిడ ఇంకా ఏడ్చేసిద్ది. ఆవిడ హెల్త్ ఇప్పుడు అంత కరెక్ట్గా లేదు, నేను ఏడ్చి ఆమెను ఏడ్పియాలని నేను అనుకోవట్లేదు అనమాట. ఇక్కడ ఏదో మాట్లాడుతున్నట్టు మీకు అనిపిస్తుంది కానీ కాదు, ఏడుస్తూనే ఉంది, అస్సలు దుఃఖాన్ని ఆపుకోవట్లేదు ఆమె. నాకైతేనేమో ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా మీకు ఒకటే చెప్తాను మా, నేను ఎవరు వచ్చినా కానీ 2 రోజులు ఉంటారు, 10 రోజులు ఉంటారు, వెళ్ళిపోతారు. మీకు ఉండేది ఖచ్చితంగా అర్జున్ అన్నయ్య స్వీట్లు అనమాట. స్వీట్లు కూడా పెళ్ళయ్యాక వెళ్ళిద్ది, ఉండేది అర్జున్ అన్నయ్య, అది గుర్తుంచుకోండి. అమ్మ నాన్న అత్తయ్య మామయ్య ఎవ్వరు వచ్చినా ఇదే ఫీలింగ్ ఉండిద్ది మా, ఏమనుకోకండి, ఏడవకండి మా ప్లీజ్ మా అని బతిలాడుతున్నాను అనమాట. నువ్వు బాగుండ్రా, నువ్వు చక్కగుండ్రా, అది ఇది అని చెప్తున్నారు. నేను ఓకేగుంటా, మీరు ఏడవకుండా ఉండండి, ముందు నన్ను హ్యాపీగా పంపించండి అంటుంటే మా వారు అంటున్నారు, ఏంటి ఇలా ఏడ్చుకుంటా పంపించేది మమ్మల్ని, వచ్చేటప్పుడేమో హగ్ చేసుకొని సంతోషంగా పంపించారు వచ్చినప్పుడు, ఇప్పుడేమో ఏడుచుకుంటా పంపిస్తున్నారు అనేసి కొంచెం సెటైర్లు వేస్తున్నారు జోక్ మోడ్లోకి తీసుకొద్దామని. ఇక ఇక్కడేమో నేను టీవీలో వచ్చే చూపిస్తుంటే అసలు కంట్రోల్ అవ్వట్లే అమ్మా.
ఇక ఇక్కడొచ్చేసి స్వీటీ ఏమో ఈళ్ళేం జేస్తున్నారు మనకెందుకులే అన్నట్టు పాపం టీవీ చూస్తుంది. తనకేం అర్థం కాలేదు. తర్వాత ఇక మమ్మల్ని ఆటో ఎక్కియటానికైతే వచ్చారనమాట. ఈ మూవీ వచ్చేసి ఛీ! ఛీ! సారీ అండి. మూవీ అంటున్నా చూడండి నా మొఖం. ఈ వీడియో వచ్చేసి అవార్డ్ ఫంక్షన్‌కి సంబంధించిందనమాట. అదే వీడియో పెట్టుకొని చూస్తూ ఉన్నాము. అసలుకి ఎలా వచ్చింది టీవీలో చూస్తుంటే ఎలా క్లారిటీ ఉంది. చాలా మంది మెసేజ్ చేస్తారుగా, అక్క మీ వీడియోని టీవీలో పెట్టుకొని ఫ్యామిలీ మొత్తం చూస్తున్నా. అలాంటి అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు స్వీట్లు అదే వీడియో చూస్తుంది. భలే ఫన్నీగా అనిపించింది మాకైతే. ఇక ఇక్కడ వచ్చేసి మేమేమో లిఫ్ట్‌లోకి అయితే ఎక్కేస్తున్నాం అనమాట. ఇక చాలా సేపు సముదాయించానండి. సముదాయించినా కంట్రోల్ చేసుకోవట్లేదు. నేనైతే ఇక నాకు ఒకలా మనసంతా అయిపోయింది. ముఖ్యంగా ఏంటో తెలుసా, ఈ సిచ్యువేషన్‌లో ఎవరు లేరు పక్కన. నాకు అదే బాధ అనమాట తనతో. అసలు మాది కరెక్ట్‌గా ఇల్లు ఉండుంటే గనక తెచ్చుకొని ఒక 10 రోజులు ఉంచుకొని చూసుకొని పంపించేదాన్ని అన్న మనసులో ఇంకా గిల్టీగా అనిపించిందండి. ఎందుకంటే మన ఇల్లు ఏదైనా తీసుకొని వచ్చినా గానీ ఉండటానికి వీలుండదు. వాళ్ళకి ఇప్పుడున్న కంఫర్ట్ ఉండదు. ఎందుకో మనసంతా ఒక పిండేసినట్టు, అసలు నా వల్ల కాలేదు. అది ఏడుపు వస్తుందని చెప్పను గానీ గుండెల్లో ఒక రకమైన బాధ నాకు. అది ఇక ఈ వర్షంలో అలా ఇలా చూసుకుంటూ నేను వస్తున్నాను. మా వారేమో వీడియో షూట్ చేసుకో ఇంటి దగ్గర నుంచి వస్తున్నారు. నాకు ఇంట్రెస్ట్ లేదు పో, అసలుకి నాకేం చెప్పకు అనేసి ఇక నా పనేదో నేను అన్నట్లుగా దిగాలుగా మళ్ళీ ఏడుస్తున్నారా అని మెసేజ్‌లు చేయ, మళ్ళీ పల్లుకి ఫోన్ చేయ, పల్లుకి ఫోన్ చేసేమో రాధా గారికి ఫోన్ చేసి ఓ పావుగంట మాట్లాడని చెప్ప. నాకు ఇయే మెంటల్ టెన్షన్‌లండి అసలు నిజం చెప్తున్నాను. నిద్రపోయి లేచిన దాకా ఇక నాకు నేను కామ్ అవ్వలేకపోయాననమాట. మైండ్ అంతా ఒకలా అయిపోయింది. ఇక నేను తన దగ్గర ఇలా ఉన్నాననుకోండి ఇంకా ఏడ్చేస్తారు గదా! అది ఇప్పుడు మా వారు నాకు నచ్చ చెప్పడం స్టార్ట్ చేశారనమాట. ఎందుకు అలా ఉన్నావు? ఏం కాదు బానే ఉంటారులే, కొంచెం వీక్ ఉన్నారనేనా, ఏం కాదు అది ఇది అని. నాకు వచ్చాక గూడా ఆ బ్రెయిన్‌లో తిరుగుతూనే ఉంది. హాస్పిటల్‌కి అంటే నార్మల్ చెకప్‌కెళ్ళాలన్నారు. వెళ్ళి చూపించుకుంటే ఎట్టుందో బాగా వీక్ ఉన్నారండి. తెలుస్తూనే ఉంది. చెప్పి చెప్పి మాకే ఇసుకొస్తుంది. ఫుడ్ సరిగ్గా తీసుకోండంటే పొట్ట ఉబ్బరంగా ఉంటుంది పారు అలా ఇలా అంటున్నారు గదా! సో, అది కొంచెం మైండ్ అయితే బాగా డిస్టర్బ్ అయ్యిందనమాట. ఇక తర్వాత మేము పడుకొని లేచిన తర్వాత సూర్యాపేట దాటామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయింది? 3:30, 4:30 ఎంతో అయ్యింది. మేము దాటి ఖమ్మం దగ్గరకొచ్చేసినట్టున్నాము. ఇక అప్పుడు చాలామంది జనం దిగుతున్నారు. వీళ్ళందరూ చక్కగా టైంతో పని లేకుండా వీళ్ళు మనం లెగిసేసరికి ఊరంతా శుభ్రం చేసి పెడతారు గదా చక్కగా. ఇక అట్లయితే పెడుతున్నారనమాట. ఇక సత్తుపల్లి దగ్గరకొస్తుంది అన్నప్పుడు ఇక నేను కంప్లీట్‌గా లేచి కొంచెం ఇదయ్యాను. ఇక మా వారేమో సత్తుపల్లి వచ్చిన తర్వాత అక్కడ నుంచి ఆటోలు ఉంటాయి, బస్సులు ఉంటాయి. ఆయనేమో అలా ఆలోచించుకుంటే ఇదవుతున్నారనమాట. ఇక దగ్గరకు వచ్చే కొద్దిగా ఒక టెన్షన్ ఉంటుంది కదా, పెందలాడి వెళ్ళిన తర్వాత ఇక ప్లానింగ్స్ ఆయనే కూడా. మళ్ళీ ఒక టూర్ అయితే ఉందండి మాకు, అన్ఎక్స్పెక్టెడ్ ఏం కాదు, చాలా రోజుల క్రితందే ప్లానింగ్లో ఉంది. బట్ అది మేమిద్దరమే షూట్ కోసం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఇంకొక పర్సన్ వస్తున్నారు, ఎవరు ఆ గెస్ట్ అన్నది మీకు తర్వాత వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటాను. ఈలోపు మాకు నాట్లు వేపించాల్సిన పని ఉంది. అండ్ తర్వాత సాళ్ళు దీపించాలి, కలుపు మందు చల్లుకోవాలి, ఈ పనులు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇక మేము వెళ్ళిన దగ్గర నుంచి ఆ ప్లానింగ్లోనే ఉంటాము. ఇక రెగ్యులర్గా వీడియోస్ అంటే కొంచెం చెప్పలేనండి, ఎందుకంటే వర్క్ బిజీ మీద ఉంటాను కాబట్టి వీడియో తీయగలుగుతానో తీయలేనో తెలియదు. ఇప్పుడంటే మా వారికి కొంచెం మాకు వీడియోస్ తీస్తున్నారు కాబట్టి ఇంతగా కనిపిస్తుంది. అదే నేనొక్కదాన్ని వెళ్ళటం అయితే ఇన్ని వీడియోలు కూడా మీకు కనిపించవు అనమాట. ఏదైనా తెలిసిందే కదా, మనకు మనం చేసుకోవాలన్నప్పుడు కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది ఖచ్చితంగా. వేరే వాళ్ళ హెల్ప్ ఉంటే కొంచెం ప్లస్ పాయింట్ లెక్క. ఇక చాలా మంది అయితే చినుకులు పడుతున్నాయి, వాళ్ళు దున్నించుకొని నార్మల్గా రెడీగా ఉంచుకున్నారు. నారు ఎదిగిందంటే నీళ్లు పెట్టేసుకొని దమ్ము చేసేసుకొని ఇక నాటేసుకోవటమే అనమాట. కొన్ని మళ్ళల్లో అయితే బాగా నీళ్ళు అయిపోయాయండి, చూస్తున్నారు కదా. ఇక తర్వాత వచ్చేసి మాకు బస్ అయితే అదే సత్తుపల్లికి వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ నేను ఒకసారి కాల్ చేసి అయితే ఇప్పుడే దిగానమ్మా అని చెప్పాను. ఇక మెసేజ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ మళ్ళీ పళ్ళుకి కూడా దిగాను, రాత్రి మాట్లాడావా, ఏమన్నారు, ఎలా ఉన్నారు, ఎంతసేపు మాట్లాడావు ఏంటి అనుకుంటా. ఇక మా వారేమో దిగు, ఎంతసేపు ఉంటావు, అందరు దిగిపోయారు అనేసి అయితే చెప్తున్నారు. మళ్ళీ బస్సు ఉందేమో చూసుకొని వెళ్ళాలి కదా లెగు అనేసి. ఇక మళ్ళీ నేనైతే బస్ చేంజ్ అయ్యి సత్తుపల్లి బస్సు నుంచి మేము దిగేసి మర్లపాడుకి ఎక్కేసామన్నమాట. ఇక వచ్చాక సంయుక్త తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఇక్కడ అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే సంయుక్త మా అవార్డు అడిగింది. అప్పుడే బయటపడ్డ నిజాలు ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానులేండి. ఇక్కడ రాధా గారు అయితే సంయు కోసం బ్యాగ్స్ పంపిస్తే అవి చూపిస్తున్నాను. నేను వచ్చినప్పుడు లూలు మాల్లో తీసుకొచ్చిన చాక్లెట్స్ అండ్ డోనర్స్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ బ్యాగ్ నీకు రాధా ఆంటీ పంపించారంటే నీకోసమా నా కోసమా క్లారిటీ చెప్పు అంటుంది సంయుక్త. కాదు తల్లి నీకోసమే అని చెప్పాను. అండ్ ఇది వచ్చేసి నార్మల్గా వాళ్ళ ఇంట్లో ఉందంట, నాకు కావాలి మా అనేసి తీసుకొచ్చుకున్నాను, జ్యువెలరీ ఐటమ్స్ ఏటికైనా ఉపయోగపడిద్ది అనేసి. ఇంకా నేను మీషోలో అయితే ఈసారి బ్యాగ్ పెట్టుకుంటానండి. మీరందరూ కూడా హ్యాండ్ బ్యాగ్ అంత పెద్దది వద్దక్క చిన్నది తీసుకోండి అంటున్నారు కదా, ఖచ్చితంగా నేను తీసుకుంటాను. ఇక ఇక్కడ వచ్చేసి సంయుక్త ఇవన్నీ కాదులే కానీ ముందు అవార్డు చూపి నాకు అనేసరికి ఆగు నువ్వు ఎలా ఉంది బాడీ ముందు చెప్పు అనేసి అంటున్నాను. నేనేదో సర్ప్రైజ్గా ఫీల్ అయి తీద్దాం అనుకుంటే తీరా మొత్తం బట్టలన్నీ పడేసి చూసినా కానీ నాకు అవార్డు కనపడలేదు. అద్దరిపోయే ట్విస్ట్ అనమాట అది మాకు. ఇక మళ్ళీ రాధా గారికి చేసి ఒక పెద్ద ఇదే జరిగిందిలేండి.